అరే కిరణ్ ఒక్కడు చూడు, అందరూ పెట్టే అందరు దాంట్లో వస్తున్నారు చూడట.
అయిపోయి రిజల్ట్స్ వచ్చినప్పుడు మేము కోవూరు నియోజకవర్గంలో ఒక్క తట్ట కూడా ఇసుక కానీ గ్రావెల్ కానీ మట్టి కానీ ఎత్తకూడదు అని చెప్పాం. అందుకని డంపింగ్ యార్డ్స్ అలాగే నిల్చున్నాయి. అవి ఈరోజు తీయడం జరిగింది.
మేడం, అనాధికార ఇసుక రీచ్లు వేస్తే ఏమ- ఎటువంటి చర్యలు తీసుకుంటారు మేడం? అనాధికారికంగా ఇసుక రీచ్లు కానీ ఏర్పాటు చేస్తే.
అనాధికారిక ఇసుక రీచులు కానీ ఇసుక ఎవరైనా గవర్నమెంట్ గైడ్ లైన్స్ అతిక్రమించి చేసినా కానీ తప్పకుండా వాళ్ళ మీద చర్యలు ఉంటాయని చెప్పి మొదటి నుంచే చెప్తున్నాము. ఈ రోజు కూడా మళ్ళీ చెప్తూనే ఉన్నాము. తప్పకుండా కఠిన చర్యలు ఉంటాయి, ఎవరైనా సరే ఉపేక్షించేది లేదు. గైడ్ లైన్స్ ప్రకారమే మన ప్రభుత్వం ఏ గైడ్ లైన్స్ ఇచ్చిందో ఆ గైడ్ లైన్స్ ప్రకారమే ఒక్క తట్ట ఇసుకైనా ఇక్కడి నుంచి వెళ్ళాలి.
Thank you.
మీదుగా నర్సాపురం వరకు మనం ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్కి రోడ్ ప్రపోజల్స్ కూడా పంపించున్నాయి. అది శాంక్షన్ అయిన వెంటనే రోడ్లు కూడా ఇది చేస్తాము. ఏ ఎక్కడి నుంచి అయితే మనము ఫండ్స్ తేగలమో చూసి తప్పకుండా రోడ్ మరమ్మతులు కానీ అన్ని గ్రామస్తులకి ఎటువంటి అంతరాయాలు కలగకుండా ఇవన్నీ అందుకనే సిక్స్ నుంచి సిక్స్ వరకు కూడా పెట్టారు. ఇసుక తీసుకోబోయే విధానం కూడా రాత్రులు కూడా వాళ్ళకి ఇబ్బంది పడకుండా అదే విధాన్ని కొనసాగిస్తారు.
కోడూరుపాడు, పల్లిపాడు ఈ రెండు ఊళ్ళు మాత్రం పూర్తిగా దెబ్బతినిపోయినాయి మేడం.
రోడ్డు సమస్య మేడం, ఇంకేం లేదు, రోడ్డు సమస్య,
రోడ్డు సమస్య
కాకుండా మనం ఇది ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి ఇక్కడ ఆల్రెడీ ఇసుక రీచ్లు కూడా ఉన్నాయి కాబట్టి ఎటువంటి రోడ్డు
ఇసుక తోలుకునే ఇబ్బందిలే.
డ్యామేజ్
మరమ్మతులు చేయాలో, ఎటువంటి డ్యామేజ్లు జరుగున్నాయో అవన్నీ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి తప్పకుండా సరి చేసుకుంటాం.
సరే మేడం, thanks.
ఉచిత ఇసుక ఇవ్వడం జరిగింది. అదే అదేవిధంగా ఈ ఉచిత ఇసుక ఇవ్వడం అనేదే మొదటి అభివృద్ధికి, అది సంక్షేమం అయితే ఇది అభివృద్ధికి మొదటి అడుగు.
గొప్ప.
దీని తర్వాత రోడ్లు, ఇల్లులు కానీ కాలువలు కానీ అన్నీ ఒకటొకటి చిన్నగా చేసుకుంటూ వెళ్తాం.
పెద్దయినా.
కేవలం ఇసుక ద్వారానే ఈ ఊరు సా.
సరేనా.